నమస్తే అండి, MY FARMING MY PASSION daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
కొనుగోళ్లు కొరవడిన నువ్వులు. ప్రస్తుతం దక్షిణ భారత్లో కొనసాగుతున్న నువ్వుల సరఫరా మరియు ఏప్రిల్ నుండి మహారాష్ట్రలో ప్రారంభం కానున్న రబీ సీజన్ సరుకు మరియు కొనుగోలుదారులు కనుమరుగైనందున స్టాకిస్టులు సరుకు కొనుగోలు చేసేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు. తద్వారా ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. గుజరాత్లోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ప్రతిరోజు ఐదు వేల బస్తాల తెల్ల నువ్వులు రాబడిపై రాజ్కోట్లో హల్లింగ్ సరుకు తొమ్మిది వేల రెండు వందల యాభై నుండి తొమ్మిది వేల ఆరు వందలు, తొంభై రెండు పాయింట్ రెండు శాతం సరుకు తొమ్మిది వేల ఏడు వందల యాభై నుండి పదివేలు, తొంభై తొమ్మిది పాయింట్ ఒక శాతం సరుకు పదివేల నూట యాభై నుండి పదివేల మూడు వందల యాభై, నాణ్యమైన సరుకు పదివేల ఐదు వందల నుండి పదివేల ఏడు వందల యాభై మరియు ఐదు వందల బస్తాల రాకపై నల్ల నువ్వులు క్రషింగ్ సరుకు ఆరు వేల నుండి ఎనిమిది వేలు, జెడ్ బ్లాక్ సాధారణ రకం పదహారు వేల నుండి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై, నాణ్యమైన సరుకు ఇరవై మూడు వేల నుండి ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట, బద్వేలు, కడప, ఒంగోలు ఎర్ర నువ్వులు కొత్త సరుకు ఎనిమిది వేల రెండు వందలు, తెల్ల నువ్వులు ఎనిమిది వేల ఎనిమిది వందలు లోకల్ లూజ్. విరుదునగర్, మధురై, తిరుచునాపల్లి, కోయంబత్తూరు, కంగాయం ప్రాంతాలలో నూనె మిల్లుల కోసం తెల్ల నువ్వులు డెబ్బై ఐదు కిలోల బస్తాల పదివేల వంద ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో ప్రతిరోజు మూడు వందల బస్తాలు సరుకు రాబడిపై తెల్ల నువ్వులు తొంభై తొమ్మిది పాయింట్ ఒక శాతం సరుకు పదివేల ఏడు వందలు, హల్లింగ్ సరుకు పదివేల మూడు వందలు. నీమచ్, మందసోర్, రత్లాం ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు ఐదు వందల బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల రెండు వందలు, మీడియం తొమ్మిది వేల రెండు వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, నాణ్యమైన సరుకు తొమ్మిది వేల ఆరు వందల నుండి పదివేలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.